హలో అండి అందరికీ, welcome back to my channel Siri parichayam. ఎందుకో తెలియదు కానీ ఈరోజు సన్న చినుకులు పడుతుంటే అవి తాకగానే అనిపించింది, అబ్బా బయటికి వెళ్తే చాలా బాగుంటుంది కదా అని. అలా అనుకున్నానో లేదో మా హస్బెండ్ వచ్చి బయటికి పోదామా అన్నాడు. ఏంటి ఇది కళ నిజమా అనుకున్నా, ఎందుకంటే ఫస్ట్ టైం నేను అనుకున్నట్లే మా హస్బెండ్ కూడా అనుకోవటం అనేది, అంటే నా పొలంలో కూడా మొలకలు వస్తాయా అనే ఆశ్చర్యం కలిగింది. అయినా ఎందుకో తెలియదు కానీ చిన్న డౌట్ అయితే వచ్చింది, అసలు ఎక్కడికి అని అడిగా. మనకి దగ్గరలోనే ఉండి కొంచెం దూరంగా కొంచెం దగ్గరగా ఉండేటట్లు ఒక ఫుడ్ కోర్ట్కి ఏదైనా వెళ్దాము అని చెప్పాడు. సరే అలా అన్నాడో లేదో నేను ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయా. ఎక్కడ మళ్ళీ మూడ్ చేంజ్ అవుతుందా అని, అలాగే వర్షం ఇంకా పెద్దదైతే కూడా మళ్ళీ ఇబ్బంది కదా అని చెప్పి గాబా గాబా రెడీ అయిపోయాను. బేసిక్గా మా హస్బెండ్కి బయట తినటం అంటే అస్సలు ఇష్టం ఉండదు, అసలు ఫుడ్ తినటమే ఇష్టం ఉండదు, ఇంకా బయటకు అంటే ఇంకా కష్టమే. నిజం చెప్పాలంటే he is the best food hate lover. ఎట్లో నా అదృష్టం బాగుండబట్టి సరిపోయింది. అది ఆకలి అనే వర్డ్ అనేది లేకపోతే ఇంకా కష్టమయ్యేది, ఫుడ్ అనేది మా ఇంట్లో ఉండదేమో అని అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటా నేను. నిజం చెప్పాలంటే అప్పుడప్పుడు thanks చెప్పుకుంటా దేవుడికి, అట్లీస్ట్ మా హస్బెండ్కి ఆకలి అనేది ఉందని.
నేను కనీసం ఎక్కడికి, ఎందుకు ఇవన్నీ అడగననమాట. బయటికి వెళ్దామంటే చాలు రెడీ అయిపోతాను. ఇక్కడ మాకు దగ్గరలోనే స్వాతి కిచెన్ అని ఒకటి ఉందనమాట. దానికి తీసుకొచ్చాడు. నా నాకైతే ఇదే ఫస్ట్ టైము ఇక్కడికి రావడము. దీనికి ఇది సెకండ్ టైం అంట.
మేమైతే మిల్లెట్ దోశ, కడప కారం దోశ, పూరి, ఇడ్లీ, అలాగే మిల్లెట్ పొంగల్ ఆర్డర్ చేసుకున్నాము. అన్నీ చాలా బాగున్నాయి. అక్కడ ఐస్ క్రీమ్ ఉండేది చూసి మా పెద్ద పాప ఐస్ క్రీమ్ కావాలనింది. సర్లే అని చెప్పి తీసిస్తే అది మా చిన్న పాప లాగేసుకుంది. అందుకని మా పెద్ద పాపకు మళ్ళీ నేను తీసుకెళ్ళి ఇంకో ఐస్ క్రీమ్ తీసిచ్చి మా చిన్న పాపకు కనిపించకుండా కూర్చొని దానికి తినిపిస్తున్నాము. మా చిన్న పాపనేమో మా వాళ్ళ నాన్న దగ్గరుండి చూసుకుంటున్నారనమాట. ఇవి పేరెంటింగ్ కష్టాలు నిజానికి. మా చిన్నది ఏది కావాలి అని అడగదు కానీ ప్రతిదీ వాళ్ళ అక్క దగ్గర నుంచి లాగేసుకుంటుంది. మా పెద్ద పాప ఏమో మా చిన్న పాప మీద కంప్లైంట్ ఇస్తూనే ఉంటుంది. నేనైతే మా హస్బెండ్ మీద డౌట్ తోటి చూస్తూనే ఉన్నా, ఎందుకంటే ఎప్పుడైనా నా బలవంతం మీదే బయటికి రావాలి, తన ఇష్టంగా ఎప్పుడు రాడు.
ఏంటా
ఏంటా అని చూస్తుంటే కారు కొంచెం క్లీన్ అవుతుందని తీసుకొచ్చాడంట, వర్షం పడుతుందని. సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి అనుకుంటూ రిటర్న్ అయ్యాం.
అని
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.